చూసుకొని పెట్టిన ఆ పాత కూరలు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
మొత్తాయి.
birthday celebration.
మొత్తం వేడే చేసుకుంటాను. డ్రమ్ములను, టెంట్ను, గంజులను, పొయ్యిని ఏమైనా మిస్ అయినా కూడా దొరకనట్టు నన్ను కూడా
నిన్ను కూడా తీసిన.
గల్లా పాలు ఉన్నాయి. అది ఎటుపోయింది? అంజలి ఎటుపోయింది? అంజలి
ముఖాలు కడుక్కొని పెడతారు.
మా అత్తమ్మ. ఇది అక్కడ స్టేజ్, ఇవన్నీ బోళ్ళు,
చెప్తాను కదా అల్లుడు అల్లుడు
టెంట్, ఇక్కడ తింటారు.
కాదమ్మా, నువ్వు డబ్బులు కొలుగెట్టున్నా అంటే నువ్వు అడగదు. నువ్వు ఇప్పుడు కథ డబ్బు నీ అసలు అగ్గి డబ్బా.
కుర్చీలు, చైర్లు. ఇది స్టేజ్, తొమ్మిది బల్లల స్టేజ్ ఇది.
అన్ని తీసుకుంటాను.
తొమ్మిది బల్లల చైర్లు చైర్లు ఇది మ్యాట్, ఇది పెట్టుకునేటి చైర్స్,
అన్నానికే కదా గంజి కదా.
గంజలు.
అయ్యో, పెద్ద పెద్ద.
అయ్యో అన్నాను గంజ రాలేదా?
మరి అద్దేనికి కూరకా?
ఇది వైట్ రైస్కు ఎల్లనే అంటారు. అది ముప్పై కిలోల గంజి కదా.
అన్నానికి పెద్ద గంజి రాలే కదా
మేము అన్నం కానీ రాలే మరి, అన్నం అన్నం కానీ చేయలే మరి.
ఇది అన్నం గంజు, ఇది వైట్ రైస్కు, ఇది ఆలుగడ్డ,
చికెన్కు కావచ్చు అది, గది చికెన్కు కావచ్చు.
ఇది చికెన్కు, ఇది వైట్ ఆలుగడ్డ వంకాయకి, ఇది ఉట్టి తొర్రించడానికి కావచ్చు.
అన్న చికెన్ ఆడతారు నువ్వు అన్న పెద్ద గంజు.
ఈ కింద దాంట్లో చికెన్ వండుతారు. ఆ చైర్ మొత్తం పోవాలే, లేచిపోయింది. ఇది ఫ్రెండ్స్ సామాను. ఇది ఇది ప్లేట్లు, ఇది గంట, అది బొబ్బదింది. ఇవన్నీ తెచ్చేసినాయి. ఇక సాయంత్రం అయితే సాయంత్రం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక కొంచెం అయితే బాక్సులు తెచ్చుకోవాలి, అన్ని బాక్సులు తెచ్చుకోవాలి. నిమ్మకాయ అన్ని బాక్సులు తెచ్చుకోవాలి. చూడండి వేసినాం. ఇది అక్కడ స్టేజ్ వేస్తుంది.